కాలభైరవ తత్వం. కాలమే సృష్టిని నడిపేది, కాలమే జీవనాన్ని పరిపక్వం చేస్తుందని మహాభారతం చెబుతుంది. కాలం మహాగురువై దాన్ని గౌరవించేవారికి జీవిత సత్యాలను బోధిస్తుంది అంటారు స్వామి వివేకానంద. కాలం జగత్తులోని అత్యంత గూఢమైన శక్తి. ఈ కాలతత్వానికి మూల స్వరూపమే కాలభైరవుడు. కాలస్తి భైరవః శంభోహో అని శైవాగమాలు పేర్కొన్నట్లు కాలం స్వయంగా శంభుడి తేజస్సని భావన. దీనికి వేదాలు, పురాణాలు తదితరాలన్నీ బలమైన ఆధారాలు. వీటన్నింటిలో భైరవుణ్ణి శివుని ఉగ్రమూర్తిగా, జగత్ప్రభువైన కాలాధిపతిగా వర్ణించారు. భారత ఆధ్యాత్మిక సంప్రదాయంలో కాలానికి అత్యున్నత స్థానముంది. విశ్వం తన సృష్టి, స్థితి, లయచక్రమంతటినీ కాలమాధారంగానే నడిపిస్తుందని వేదాలు స్పష్టం చేస్తాయి. ఋగ్వేదంలోని కొన్ని సూక్తుల్లో భైరవ స్వరూపాన్ని కాలో రుద్రో భవతి అన్న భావంతో వర్ణించారు. కాలో అశ్వో అంటూ కాలాన్ని శక్తిరూపంగా చెప్పే వచనాలు భైరవుడి తత్వానికి మూలాలు. వేదాంత దృష్టిలో కాలాన్ని నియంత్రించేవాడు దానికి అతీతుడై ఉండాలి. ఆ స్థితి పరబ్రహ్మస్వరూపమైన శివుడిదే. శ్వేతాశ్వతర ఉపనిషత్తు రుద్రుణ్ణి జగద్ధారుడు, భూతకర్త, కారకాధిపతిగా ప్రకటించడం భైరవుడి కాలాధిపత్య భావనకు మరింత బలమిస్తుంది. ఉగ్రతలో కూడా రక్షణ ఉందని ఉపనిషత్తులు సూచిస్తాయి. అది కాలభైరవతత్వ ముఖ్య స్వరూపం. శివ, స్కంద, వాయుపురాణాల్లో భైరవుడి అవతార కథ ఉంది. బ్రహ్మ తన ఐదవ శిరస్సుతో అహంకారాన్ని ప్రదర్శించిన సందర్భంలో సృష్టిలో సమతుల్యాన్ని కాపాడేందుకు శివుడు ఉగ్రరూపాన్ని సంతరించుకున్నాడని పురాణాలు తెలియజేస్తాయి. రుద్రుడు బ్రహ్మ ఐదవ శిరస్సును తొలగించడంలోని అహంకార నిర్మూలనకు ప్రతిరూపమే కాలభైరవుడు. అధర్మం ఎదురైనప్పుడు శివతత్వం ఉగ్రరూపం తీసుకుంటుందని ఈ కథ బోధిస్తుంది. భైరవుణ్ణి అత్యంత శక్తిమంతమైన రక్షకదేవతగా కొలుస్తారు. కాలనియంత్రకుడు, కర్మఫలదాత, జ్ఞానప్రదాతగా సేవిస్తారు. తాంత్రిక సంప్రదాయంలో భైరవుడు మానసిక భయాలను, సంకల్ప దౌర్బల్యాలను, అజ్ఞానాన్ని దహించే దివ్యశక్తిగా కనిపిస్తాడు. అంతేకాక భైరవుడి ప్రధాన రూపాలైన అష్టభైరవులలో కాలభైరవుడు శ్రేష్ఠుడు. ఆయన చేతిలోని కాలదండం సమయం, నిర్ణయం, శిక్ష, రక్షణ అనే నాలుగు పరమార్థాలను సూచిస్తుంది. ఆదిశంకరాచార్యులు రచించిన కాలభైరవాష్టకంలో భైరవుణ్ణి కాశీక్షేత్రాధిపతిగా, మోక్ష మార్గదర్శిగా, జ్ఞానమార్గాన్ని చూపించే పరమశక్తిగా వర్ణించారు. భైరవుడి రూపం శ్మశానవాసం, కపాలమాల, నీలవర్ణం, రౌద్రదృష్టి వంటి లక్షణాలతో కూడినప్పటికీ ఇవన్నీ అనిత్యతను గ్రహించే జ్ఞానం, అభయాన్ని ప్రసాదించే రక్షణతత్వానికి సూచికలు. ఆయన వాహనం శ్వానం అంటే జాగిలం, విశ్వాసం, అప్రమత్తత, ధర్మరక్షణలకు ప్రతీక.
కాలభైరవ తత్వం మనిషికి మూడు ప్రధాన సందేశాలందిస్తుంది. అవి: కాలాన్ని గౌరవించాలి, సమయాన్ని సద్వినియోగం చెయ్యాలి, జీవన పతనానికి మూలమైన అహంకారాన్ని వీడి ధర్మవర్తనులు కావాలి.